అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఏపీలో లిక్కర్ స్కామ్ ప్రకంపనలు క్రియేట్ చేస్తుంది. సో అరెస్టులు, బెయిల్లు ఇవంతా జరుగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు సిట్ మూడో ఛార్జ్ షీట్ వేయడానికి రెడీగా ఉంది. మరి ఆ ఛార్జ్ షీట్ వేస్తే ఎవరెవరి అరెస్టులు జరుగుతాయి? మరి అంతిమ లబ్ధిదారుడు అరెస్ట్ ఉంటుందా, లేదంటే ఆస్తులు జప్తు చేస్తారా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Kotha Ravindra babu గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
ఏంటి సార్, ఇప్పుడు సిట్ మూడో ఛార్జ్ షీట్ వేస్తుంది. ఇప్పటిదాకా 2 ఛార్జ్ షీట్లు వేసింది, వెళ్తున్నారు వస్తున్నారు. అంటే జనంలో ఒక నమ్మకం అనేది కోల్పోతుంది, లిక్కర్ స్కామ్లో ఇంకా కొనసాగిస్తున్నారు అనే భావన నెలకొంది. సో ఇలాంటి టైంలో సిట్ థర్డ్ ఛార్జ్ షీట్ ఎలా ఉండబోతుంది అంటారు?
మీరు నమ్మకాన్ని కోల్పోతున్నారు ప్రజలు లిక్కర్ స్కామ్ దర్యాప్తు విషయంలో అన్న ప్రస్తావన చేశారు. అక్కడి నుంచి మొదలు పెడదాం. పార్టీలకు అతీతంగా విశ్లేషణ. లిక్కర్ స్కామ్ అనేది భారతదేశంలోనే పెద్ద స్కామ్, బాగా కాంప్లికేటెడ్గా intellectual brains, IITians, IAS, IPS officers చేత డిజైన్ చేపించబడిన స్కామ్. అటువంటి స్కామ్లో తీగ లాగుతూ ఉంటే డొంక కదల్లా కదులుతూ ఉంది. రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది, రోజుకొక కొత్త వ్యక్తులు వెలుగులోకి వస్తున్నారు, రోజుకొక కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంత complicated subject, it takes time అంతిమ లబ్ధిదారుడు ఎవరు అని తేల్చటానికి. ఈ విషయం ఎందుకు అంటున్నానంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ మనం ఒకసారి చూసినట్టయితే లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారు పార్లమెంట్లో చెప్పిన మాటలు ఏంటంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది నీటి బొట్టంతా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో పోలిస్తే అన్నారు. ఎందుకంటే అది 100 crores. ఆ లిక్కర్ స్కామ్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది 2022లో. చివరి ఆఖరికి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి అప్పటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని జైలుకి పంపించింది 2024లో. 2 years పట్టింది. అది నీటి బొట్టంత స్కామ్. మరి ఇంత పెద్ద స్కామ్లో వీళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది సెప్టెంబర్ 2024లో. మరి అంత అర్జెంటుగా పట్టుకోవటం అనేది సాధ్యం కాని కాంప్లికేటెడ్గా స్కామ్ రూపొందించినప్పుడు కొంత టైం పట్టే అవకాశం ఉంది ఒకటి. రెండోది, special investigation team along with enforcement directorate దర్యాప్తు అనేది వేగవంతంగా జరుగుతున్న మాట వాస్తవం. చాలా అంశాలను ఇప్పటికే వెలుగులోకి తీసుకొచ్చిన మాట వాస్తవం. దాన్ని మనం అభినందించాలి. ఫర్ ఎగ్జాంపుల్, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు కొత్తగా బయటికి తీసుకొచ్చినప్పుడు సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి, ఆయన A1గా పెట్టి మొత్తం 12 మెంబర్స్ని అక్యూజ్డ్గా అరెస్ట్ చేశారు, రిమాండ్లో ఉన్నారు. 48 మెంబర్స్ టోటల్ అక్యూజ్డ్గా లిస్టు రెడీ చేశారు విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్, ప్రూఫ్స్.
ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చిన అంశం ఒకసారి చూసినట్టయితే, జగన్ రెడ్డి గారికి పిఏ లేదా వ్యక్తిగత సహాయకుడుగా చెప్పబడుతున్న వాళ్ళ చుట్టమైనటువంటి నర్రెడ్డి సునీల్ రెడ్డి, మరి ఆయనను విచారణ చేసినప్పుడు 10 డొల్ల కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, ఆయన ఒక సాధారణ వ్యక్తి అసాధారణంగా 10 కంపెనీలకి ఓనర్ ఎలా అయ్యాడు? ఆయన నేపథ్యం మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారి కంపెనీలో ఒక చిరుద్యోగిగా జాయిన్ అయిన ఆ సునీల్ రెడ్డిగా చెప్పబడుతున్న అతను మరి ఈ స్థాయికి ఎలా ఎదిగారు అంటే, ఇద్దరు జైల్ మేట్స్. జగన్ రెడ్డి గారు ఎంఆర్ ప్రాపర్టీ స్కామ్లో అప్పట్లో తండ్రి గారు ఉన్నప్పుడు పెద్ద స్కామ్ అది, రకరకాల స్కామ్స్లో ఇదొకటి, 10,000 కోట్ల రూపాయల స్కామ్ అది. అందులో ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి అనే అతను జగన్ రెడ్డి గారికి లబ్ధి చేయటం కోసం 136 క్రోర్స్ స్కామ్ చేసి జగన్ రెడ్డి గారికి లబ్ధి చేశారు. ఇద్దరు చంచలగూడ జైల్లో 16 నెలలు జీవితం జైలు మేట్గా గడిపారు. ఆయనకి అప్పట్లో అంత నెలలు ఈయన సహాయం చేస్తూ జైల్లో పర్సనల్ అసిస్టెంట్గా ఉన్నాడు. అది సేవల్ని దృష్టిలో పెట్టుకొని జగన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం సునీల్ రెడ్డి చేసిన పనిని అభినందిస్తూ ఈయన ద్వారా లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ చేసి ఒక కీ రోల్ పోషించి సూట్ కేస్ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసి రూటింగ్ చేశారు మనీ. ఈ సూట్ కేస్ కంపెనీలు 10లో ఒకటి ఆర్ఆర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీలో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి కూడా ఒక డైరెక్టర్. ఇప్పుడు అదొకటి వెలుగులోకి వచ్చింది. ఈయన దగ్గర టన్నులు కొద్దీ డాక్యుమెంట్స్ సీజ్ చేశారు నిన్న సిట్టు వాళ్ళు. ఇందులో పనిలో పనిగా సునీల్ రెడ్డి బామ్మర్ది సందీప్ రెడ్డి సంగారెడ్డి దగ్గర ఇస్మాయిల్ ఖాన్ పేటలో అక్కడ కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ సీజ్ చేసిన వాటిల్లో ఎవరి వైపు డాక్యుమెంటరీ సపోర్ట్ డాక్యుమెంట్స్ ఉంది, అంతిమ లబ్ధిదారులకి ఈయనకి పిఏగా చెప్పబడుతున్న వ్యక్తికి సంబంధాలు ఏంటనేది వెలుగులోకి రావాల్సిన అంశం నంబర్ 1. సిట్ వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి అప్పట్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నారాయణ స్వామిని విచారణ చేసినప్పుడు అంతా పెద్దవాళ్లే చూసుకున్నారు, నాకేం తెలుసు అసలు, నాకు కంప్యూటర్ ఆపరేటర్ చేయటమే తెలియదు, నాకేం తెలియదు అని చెప్పకనే చెప్పాడు. అంత పెద్దవాళ్లే చూసుకున్నారంటే అదొక ఇంపార్టెంట్ విషయం.
ఎగ్జాక్ట్లీ.
ఇంకొక విషయం చూస్తే ఆయన నారాయణ స్వామి ఉప ముఖ్యమంత్రి, ఆబ్కారీ శాఖ మంత్రి అప్పట్లో వెలగబెట్టాడు. కానీ ఆయన నాకేం తెలియదు అన్నాడు.
అవును.
అయితే ఈయన ఫోను FSL forensic science ల్యాబొరేటరీకి పంపించి అనాలిసిస్ చేయటం కోసం ఏసీబీ కోర్టు వారిని అనుమతి కోరారు సిట్టు వాళ్ళు. వాళ్ళు అనుమతి ఇచ్చారు. ఆ ఫోన్లో ఇప్పుడు వెలుగు తీస్తారు, వాట్సాప్ కాల్స్ కానీ రకరకాల మెసేజెస్ కానీ ఏమున్నాయి అందులో, ఎవరెవరితో ఈయన సంభాషణ జరిగాడు, ఏం జరిపారు, అవి ఒకటి వెలుగులోకి వస్తే కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఆ శాఖ మంత్రి కదా, ఆ ఫైల్ సైన్ పెట్టు, ఇది ఇక్కడ తీసుకో అని ఏం ఆదేశాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అని వెలుగులోకి వచ్చే అంశాలు ఉన్నాయి. ఈ రెండు అంశాలను మనం ప్రధానంగా తీసుకున్నప్పుడు ఇంకా ఎవరన్నా పేర్లు ముందుకు వస్తాయా అనేది ఒక సబ్జెక్టు. రెండోది, ఈ రెండు అంశాల్లో మరి అంతిమ లబ్ధిదారుని పేరు ఒకవేళ వెలుగులోకి వస్తే మరి అది మరి తాడేపల్లి ప్యాలెస్కి చుట్టుకునే అవకాశం ఉందా? దాంతోపాటుగా మేడం గారికి చుట్టుకునే అవకాశం ఉందా? ఎందుకంటే ఆయన చుట్టం. మరి జగన్ రెడ్డి గారి కంపెనీలు అన్నింటిలో కూడా నర్రెడ్డి సునీల్ రెడ్డి ఒక డైరెక్టర్. సండూరు పవర్ కానీ, సరస్వతి పవర్ కానీ, చెల్లికి ఆస్తి ఇవ్వనని దొబ్బేసిన ఈ ఆయన కంపెనీస్లో కూడా సునీల్ రెడ్డి ఒక డైరెక్టర్. సో ఈ లింకును మనం ఒకసారి సిట్టు వాళ్ళు విశ్లేషణ కనుక చేయగలిగితే మరి అంతిమ లబ్ధిదారులు పేరు ప్రస్తావన వస్తుందా లేదా అనేది ఒక క్వశ్చన్. ఇంకొక క్వశ్చన్, ఒకవేళ అంతిమ లబ్ధిదారులు ఫలానా అని వీటిల్లో వెలుగులోకి వస్తే జగన్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చి విచారణకి పిలిచే అవకాశం ఉంది.
షూర్గా.
షూర్. అరెస్ట్ చేస్తారు, జగన్ రెడ్డి అరెస్ట్ అయిపోతాడని నేను చెప్పట్లా.
బట్ నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటారు.
ఎప్పుడు సబ్జెక్ట్ ఈ రెండు అంశాల్లో వెలుగులోకి వస్తే నోటీస్కి ఇచ్చి విచారణ పిలిచే అవకాశం ఉంది. మరి విచారణకి వెళ్ళను అని మారాన్ చేస్తే అది ఇంకో డిఫరెంట్ రూట్ తీసుకునే అవకాశం ఉంది. విచారణకు అటెండ్ అయినప్పుడు మరి కేసు అంతిమ లబ్ధిదారుడి దగ్గర దాకా వచ్చినట్టు లెక్క. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఒకటి తేలవలసిన అంశం ఏంటంటే, నర్రెడ్డి సునీల్ రెడ్డి విదేశాలకి దుబాయ్కి 2000 కోట్లు, ఆఫ్రికా కంట్రీకి 2000 కోట్లు మనీ లాండరింగ్ ద్వారా ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్టుగా ఒకటి వెలుగులోకి వచ్చింది. సో వీటిల్లో రోలు ఎవరిది ఎంత ఉంది తేలాల్సిన అంశం ఉంది. అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ పరిధిలోకి వస్తుంది కాబట్టి వాళ్ళు తేలుస్తారు. సో ఇక్కడ ఈ సెల్ కంపెనీస్ లేకపోతే పేపర్ కంపెనీస్ విషయం చూసినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సిఎంఆర్ ఇన్ఫ్రా పేరుతోటి లిక్కర్ స్కామ్కి సంబంధించిన పైసలన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ గూడూరు దగ్గర 6 కోట్లతో 260 ఎకరాలు పొలం కొని TUDA Tirupati urban development authority నిధులతో దాన్ని డెవలప్ చేసి దాన్ని అరబిందో ఫార్మాకు సంబంధించిన శరత్ చంద్రారెడ్డికి 36 కోట్లకు అమ్మిన విషయం, ఇట్లా అక్కడ కూడా కొన్ని పేపర్ కంపెనీస్ ద్వారా వాళ్ళు మనీ డైవర్స్ రూటింగ్ చేసిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. సో వీటన్నిటిలో కూడా ఇంకా వెతికి తీసి తేల్చాల్సిన లాగవలసిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ఎవరికి లబ్ధి చెందింది చేరింది అనేది తేల్చినప్పుడే ఈ కేసు టోటల్ లూప్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. అప్పటికి కొంత టైం పట్టే అవకాశం ఉంది, ఎందుకంటే కొత్త అంశాలు వెలుగులోకి వస్తా ఉన్నాయి, కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ కాబట్టి. సో బెయిల్స్ అడుగుతున్నారు, రిజెక్ట్ అవుతున్నాయి, అది వేరే విషయం పక్కన పెడితే. ఇంకా ఎవరెవరు అప్రూవర్గా మారతారనే అంశం కూడా మనకు తెలియదు. మరి నారాయణ స్వామి ఇంకా పూర్తిగా విచారణకి తీసుకోలేదు, మరి ఆయన అప్రూవర్గా మారితే ఏంటి పరిస్థితి అనేది నెంబర్ 1 క్వశ్చన్. నెంబర్ 2, విజయసాయి రెడ్డిని ఇంకా విచారణ చేయలేదు, మరి ఆయనను విచారణకి పిలిచినప్పుడు సాక్షిగా పిలుస్తారా, మరి ఆయన అప్రూవర్గా మారితే ఏంటనేది తెలీదు. సో ఇన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లో ఇవన్నీ యాంగిల్స్లో మనం చూసినప్పుడు మరి అంతిమ లబ్ధిదారుడు పేరు కనుక అందులో స్పష్టంగా తగిన డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ కనుక వెలుగులోకి వస్తే మరి జగన్ రెడ్డి గారికో లేకపోతే తాడేపల్లి ప్యాలెస్కో ఇది చుట్టుకొని ఇంకొద్దిగా కాంప్లికేట్ అయ్యి వీళ్ళకి తగిన విధంగా శిక్ష అనుభవించే అవకాశాలకి కారణాలు మనకి అనిపించవచ్చు. ఏదేమైనా కూడా ఇంకా ముందుకెళ్తే తప్ప మనకి ఎట్లా టర్న్ తీసుకుంటుంది అనేది చెప్పలేము.
Yeah, thank you sir, thank you so much.
Thank you.
Yeah, ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.